తాను జీవించినంతకాలం దళితవాదాన్ని బలంగా వినిపించిన కవి ఆచార్యులు డాక్టర్ ఎండ్లూరి సుధాకర్ గారు జనవరి 28న వారు మన నుండి భౌతికంగా దూరమైన రోజు. వారి వర్ధంతి సందర్భంగా వారు రచించిన గోసంగి అనే ఈ దళిత దీర్ఘ కావ్యం నుండి కొన్ని పంక్తులను గుర్తు చేసుకుందాం. ఒక విషాద శతాబ్దంలో జీవించిన వాణ్ణి, ఒక అంధకార యుగంలో అస్పృశ్యతను అనుభవించిన వాణ్ణి, పేర్కొనడానికి వీలులేని కులములో పుట్టిన వాణ్ణి, ముట్టుకోవడానికి ఇష్టపడని మురికి జలాన్ని 500 సంవత్సరాలుగా హైందవ లోక అవమానితుణ్ణి, అనుమానితుణ్ణి, అభిమానవంతుణ్ణి, సూర్య నమస్కారం చేసినంత సుఖంగా ప్రతివర్ణ నమస్కారం చేయలేం కదా. ప్రతిసారి ఎదుటివాడి రూపంలో చండాలుడే కనిపిస్తే దుఃఖంతో పక్కకి తొలగిపోం కదా. నేను మాణిక్యాన్నే కానీ మసిగుడ్డలో దాచబడ్డాను. నేను సాటి మనిషినే కానీ అంటరాని గడ్డలో పుట్టాను. విహల్వ విషాద వివర్ణ యుగములో విధి వంచితుణ్ణి, వేదం గుర్తించని మహాత్ముణ్ణి. నేను గోసంగిని, నేను మాతంగిని, నేను మాదిగని, నేను మాలని, నేను గొడారిని. నన్నే పేరుతో పిలిస్తేనేం నా దేహానికి దేవాలయానికి మధ్యన అంటుగోడలున్నంత కాలం. నేను 16వ శతాబ్దపు పీడకలని, నన్ను పలకరించకండి. నేను ఒక వాడసలని, నేను 16వ శతాబ్దపు చేదు చిరకని, కొండవాగు విరజిమ్మిన విషపు మరకని. 16వ శతాబ్దం నా జన్మకు ప్రారబ్ధం. నన్ను గుర్తుపట్టలేదా కృష్ణరాయ? నేను స్వామి గోసంగిని, నీ వైష్ణవ ప్రసంగిని. నేనయ్యా దాసరి మాలను, మంగళ కైసికి రాగవేదిక మీద నర్తించిన సింహక్ష్వేళ్లను. నేను ప్రభు చర్మకారుణ్ణి, భూదిగంతరాల ప్రతిధ్వనించిన జంబూద్వీప ఆదిస్వరాన్ని, శ్రీరంగధాముని ముందు సంగీత స్వర సముద్ర ఘోషని, మంగళ కైసికి రాగ మధుర భాషని. ఈ విధంగా అద్భుతమైనటువంటి నడకతో సాగేటువంటి దళిత దీర్ఘకావ్యమే డాక్టర్ ఎండ్లూరి సుధాకర్ గారు రాసినటువంటి గోసంగి అనేటువంటి ఈ దీర్ఘ కావ్యము.